గీతార్ట్స్లో మీరు చేసిన వినరో భాగ్యము విష్ణు కథ ఏదైతే ఉందో ఆ సినిమాకి సంబంధించి అరవింద్ గారు మొత్తం బాధ్యతలన్నీ నువ్వు చూసుకో, ఈ బడ్జెట్లో చేసుకో అన్నట్టు మీ మీద వదిలేశారని విన్నా నేను ఆ టైంలో.
హ్మ్.
అదే మీరు చేశారు కదా.
అవును.
సో ఒక పెద్ద ప్రొడక్షన్, వాళ్ళ ప్రొడక్షన్ హౌస్లో ఎవరైనా బన్నీవాస్ గారు ఇలా చాలామంది ఉన్నారు.
హ్మ్.
సో ప్రొడ్యూసర్లు వాళ్ళే చూసుకుంటారు.
హ్మ్.
ఒక హీరోకి ఒక బడ్జెట్ ఇచ్చేసి బాధ్యత పెట్టేసి నువ్వు ఈ ప్రాజెక్ట్ని నువ్వు చూసుకో అనడం అనేది కొంచెం రేరే ఆ బ్యానర్లో.
హ్మ్. హ్మ్.
మీకు వచ్చింది అంటే ఏంటి, అరవింద్ గారిని ఎలా మెస్మరైజ్ చేశారు అంత?
ఏం అసలు ఏమీ లేదు. ఎస్ఆర్ కళ్యాణ మండపం సార్కి బాగా నచ్చినట్టుంది.
ఓకే
సార్ బాగా నచ్చింది. ఎలా జరిగింది ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమా గురించి సార్కు ఇన్ఫర్మేషన్ వెళ్ళినట్టుంది.
ఓకే
ఈ అబ్బాయి చేసుకున్నాడు మొత్తం తనే వెళ్ళి చేసుకొచ్చాడు అది ఇదని. అప్పటికి సినిమా గీతార్ట్స్లో సినిమా చేద్దాం అనుకోవడం, నా దగ్గర ఒక కథ ఉందండి వినరో భాగ్యం విష్ణు. అప్పటికి నేను నందు అన్నని నేను మనం చేద్దాం సినిమాని లాక్ చేస్తున్నాం, మనమే ఆ కథని అక్కడ చేసాం.
ఓకే
కథ బాగా నచ్చింది సార్కి, చేయండి అన్నప్పుడు వాసు గారు కానీ అరవింద్ గారు కానీ సపోర్ట్ చేసి, లేదమ్మా నువ్వు ఇలా చేసావు కదా, నీకు ఐడియా ఉంది కదా, అది తిరుపతిలో షూటింగ్, మీ ఊరు కదా, నువ్వు చూసుకోగలవా చేస్తా అంటే, సార్ నేను హండ్రెడ్ పర్సెంట్ సార్, నేను నాకు ఏదైతే చేయగలనో చేసుకుంటానని చేశాను. సార్ వాళ్ళ టీం కూడా వచ్చారు అందరూ, గీతార్ట్స్ వాళ్ళు వచ్చారు అందరూ, సత్య గారు అందరూ.
ఓకే బట్ ఎక్కువ మీ మీద పెట్టేసినట్టున్నారు కదా అదే ప్రాజెక్ట్ మొత్తం మీకు.
ఆ ప్లానింగ్ నేను చూసుకున్నాను, ఆడ ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే అని తిరుపతి షెడ్యూల్ వరకు కంప్లీట్లీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా నేను చూసుకున్నాను.
ఓహో ఓకే.
రిమైనింగ్ కమర్షియల్స్ కానీ సార్ వాళ్ళ టీం, సత్య గారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అని అందరూ వచ్చారు వాళ్ళు. కానీ ఆ ప్లాన్ ఆఫ్ సార్ నన్ను బిలీవ్ చేశారు ఆ టైంలో, నువ్వు చేసుకోరమ్మా బాగా చేసుకొస్తావు అని చెప్పి. అది వెరీ హ్యాపీ. ఆ భయంతోనే చేశాను, ఈ సినిమా వర్కౌట్ అవ్వాలి వర్కౌట్ అవ్వాలి అది అని చెప్పి. వెరీ హ్యాపీ, చాలా మంచి పేరు వచ్చింది. ఇప్పటికీ గీతా ఆర్ట్స్కి ఎప్పుడు నాకు ఆ ఫీలింగ్ ఉంటుంది, నన్ను చాలా బాగా ట్రీట్ చేస్తారు, బాగా చూసుకుంటారు, నాకు ఆ రెస్పెక్ట్ ఎప్పుడు ఉంటుంది.
సో అరవింద్ గారు కానీ బన్నీవాస్ గారు కానీ మీరు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు, మీరు ఆ సినిమాతో ప్రూవ్ చేసుకున్నారు.
అవును
అది మంచి హిట్, ఓటీటీలో కూడా చాలా మంది చూసారు, థియేటర్ కన్నా ఓటీటీలో ఇంకా బిగ్గెస్ట్ హిట్ అయింది.
అవును అవునవును
సో ఆయన రిలీజ్ తర్వాత సక్సెస్ తర్వాత అరవింద్ గారు ఏమన్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అసలు.
ఓకే, అదే ఎందుకంటే మీ మీద నమ్మకం పెట్టుకున్నారు కదా.
అంటే ఫ్యామిలీ సినిమా కదా, పర్టికులర్ నా సినిమాలు ఫ్యామిలీస్ ఎక్కువ బాగా ఎంజాయ్ చేస్తారు, అది గుడ్ థింగ్. ఏ సినిమా నా ఫ్యామిలీస్ ఇంట్లో కూర్చొని, ఎందుకంటే నా కేర్ తీసుకుంటా, నా సినిమాలు ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో కూర్చొని చూడాలి. ఎటువంటి ఏ అడల్ట్ కంటెంట్ మరీ ఓవర్ the board వెళ్ళిపోయి అలా ఉండద్దు. ఏదో సినిమా మొన్న వచ్చిన సినిమాలో అది మ్యాక్సిమం ట్రై చేసి కానీ ఇంకా నా చేతుల్లో లేదు. ఫ్యామిలీస్ అంతా చూడాలి అనే ప్రయత్నంలోనే ఉంటాను. వినరో భాగ్యం విష్ణు కదా పర్టికులర్లీ అందరికీ చాలా ఇంట్లో ఓన్ చేసేసుకున్నారు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా ఆ సినిమా గురించి ఎత్తి ఆ క్యారెక్టర్ గురించి మాట్లాడతారు ఫ్యామిలీస్లో చాలామంది. సార్కి కూడా ఆ రెస్పెక్ట్ బాగా నచ్చింది.
మీరు ఇప్పుడు ఇందాక అన్నారు నా చేతుల్లో లేదు అది అని. సో అలా మన చేతుల్లో లేదు ఇది మనకి మీకు తెలిసిపోతుంది షూటింగ్ టైంలోనో లేదంటే ఎడిటింగ్ డబ్బింగ్ టైంలో ఒక ఒక ఈ ఫీడ్బ్యాక్ తెలిసిపోతుంది మీకు, ఒక ఒపీనియన్ ఫామ్ అయిపోతుంది ఈ సినిమా కష్టమే ఆడదు అని.
అవును అవును.
సో ఆ టైంలో మన మీ చేతిలో ఏం లేని టైంలో లైట్ తీసుకుంటారు ఇంకా ఆ సినిమాల్ని
ఈ లైట్ తీసుకోవడం అంటే ఒక చిన్న హోప్ ఉంటుంది రాజేష్ అన్న.
ఆ తర్వాత నుంచి.
మనం చేసే ప్రాసెస్లో ఈ సినిమా ఇది వర్కౌట్ అవ్వట్లేదు, ఇది ఇలా కదా చెయ్యాలి అని మనం చెప్పడానికి ప్రయత్నిస్తాం.
ఓకే,
చేసే ప్రాసెస్లో వాళ్ళు విన్నిట్టే వినరు, జరుగుతూ ఉంటుంది, సార్ ఇది కాదు కదా ఇది అని. వెళ్ళే ప్రాసెస్లో వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే, మేబీ అన్నిసార్లు మనం అనుకున్నదే వర్కౌట్ కాదు కదా, పక్కన వాళ్ళని కూడా మనం నమ్మాలి కదా.
అదేలే.
మనం ఏమన్నా ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నామా, వద్దులే ఈసారికి వదిలేద్దాం, వీళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు కదా వాళ్ళ కాన్ఫిడెన్స్ మీద వెళ్దాం, ఒకసారి ఇలా చూద్దాం అని అనుకుంటాం. ఆ ప్రాసెస్ వెళ్ళే కొద్ది వెళ్ళే కొద్ది ఏం జరుగుతుంది అంటే పక్కన వాళ్ళు కొంతమంది చూసి బాగుంది లే సినిమా అదిరిపోయింది అనే ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు మనకి, మనకు తెలుస్తూ ఉంటుంది ఇది కాదు ఏదో మన జడ్జిమెంట్ అయితే కాదు అని అన్నప్పుడు వీళ్ళందరూ చెప్తున్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే మేబీ మన జడ్జిమెంట్ రాంగ్ ఏమోలే, ఇవన్నీ వర్కౌట్ అవుతున్నాయి కదా అనే ఫీలింగ్కి వెళ్ళిపోయి దగ్గర వరకు వచ్చేసరికి నేను కాన్ఫిడెంట్గా లేనిది ఎప్పుడు నేను మైక్ గడ పట్టుకొని అంత మార్కెటింగ్ నేను చేయలేను.
<laughs> Okay
నేను ఎప్పుడు అంత కాన్ఫిడెంట్గా పెట్టి నేను ఎప్పుడు ఇప్పటికీ ఆ తప్పు అయితే చేయను.
ఓకే
ఇప్పుడు వినరో భాగ్యం విష్ణు కదా చాలా కాన్ఫిడెంట్గా చెప్పాను, మీ అందరికీ సినిమా నచ్చుతుంది, మీరు వెళ్ళి థియేటర్లో చూడండి అని చెప్పాను. I'm I'm confident. See ఆ సినిమా ఎంత పర్సెంటేజ్కి నచ్చిందో పక్కన పెట్టి మెజారిటీకి నచ్చుతుందని నాకు తెలుసు ఆ సినిమా.
ఓకే.
తర్వాత సినిమాలు నేను ఎప్పుడూ అంత కాన్ఫిడెంట్గా మైక్ పట్టుకొని అదిరిపోద్ది అనేది నేను లేదు. ఈ సినిమా మనకి తెలిసిన ప్రాసెస్లో కూడా ఈ చిన్న ఈ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అది ఇది చెప్పడం వల్ల చిన్న హోప్ ఏమొస్తుందంటే మన జడ్జిమెంట్ కరెక్ట్గా లేదేమోలే వీళ్ళందరూ కాన్ఫిడెంట్గా ఉన్నారు కదా చూద్దాంలే అని అనుకుంటాం. ఎప్పుడైతే థియేటర్లో పడి ఆడియన్స్ మధ్య చూస్తామో అప్పుడు ఒక one hour one and half hour ఒక క్లారిటీ వచ్చేస్తుంది.